భూగోళానికి ఎవరో కాటుక పూసినంత చీకటి, సూర్యచంద్రుల్ని ఎక్కడో దాచినంత చీకటి, నక్షత్రాలన్నీ ఏ దుష్టశక్తుల్లో చిదిమేసినంత చీకటి. ఆ తపస్సును చీల్చుకుంటూ తిమిరం పైన సమరానికి బయలుదేరింది శ్రీకృష్ణ సమేత సత్యభామ. సత్య వెలుగుల ప్రతినిధి నరకాసురుడు చీకటి ఏలిక అంధకారం వెలుతురుని భరించలేదు. కాంతి ఉనికిని కాసేపైనా తట్టుకోలేదు. ఆ అక్కసు కొద్ది నరకుడు భామాదేవిని అనరాని మాటలన్నాడట. అబల చేతిలో ఆయుధాల్ని సైతం పైకెత్తలేవని గేలి చేశాడట. బాలావంటూ బేలావంటూ ఎగతాళి చేశాడు. అప్పటికే పోరాడి అలసిన కృష్ణమూర్తికి కాస్తంత విశ్రాంతినిచ్చి తానే యుద్ధం చేసింది. సాత్రాజితి శరీర పరంతో నరకుడి నరకం చూపించింది. కాసేపటికి కృష్ణుడు కొత్త ఉత్సాహంతో బరిలోకి దిగాడు. సుదర్శన చక్రంతో అసుడిని అంతం చేశాడు. ఆ శుభవార్త తెలియగానే దీపం కుర్యాత్, దీపం కుర్యాత్, దీపాలు వెలిగించండి, దీపాలు వెలిగించండి అని ముల్లోకాలకు పిలుపునిచ్చారు దేవతలు. నరకుడి భయంతో చీకటి కొంపలో దలదాచుకున్న సామాన్య జనం ఆ మాట వినిపించగానే ఆనందంగానే దీపాలు వెలిగించారట.